తమ్ముడు అంటూ సెంటిమెంట్ ఆయింట్మెంట్ తీసుకొని, అన్నదమ్ముల సెంటిమెంట్ ఆయింట్మెంట్ తీసుకొని నా ఒళ్ళంతా రాయడానికి వచ్చావు. అర్థమవుతుందా? నీవు రాస్తే, ఒరే అన్న, నీవు నాకు ఆయింట్మెంట్ రాస్తే ఒళ్ళంతా నా ఒళ్ళంతా బాగా బాగా మంటూ మంటలు లేస్తాయి. అర్థమవుతుందా? నేను బిజినెస్ మెన్ని కాదు, నేను బిజినెస్ మెన్ని కాదు, నేను బిజినెస్ మెన్ని కాదు, కలెక్టర్ని కలెక్టర్ని. ఆ విషయం నీకు ఉదయమే ఉదయమే చెప్పాను కూడా. అర్థమవుతుందా నీకు? ఉదయమే చెప్పాను, మళ్ళీ వచ్చావు. పాతిక పాతిక ఎకరాల ప్రభుత్వ భూమి నీ పేరు మీద రిజిస్ట్రేషన్ చేయడానికి కుదరదు. అర్థమవుతుందా నీకు? మళ్ళీ పాతిక లక్షలు పాతిక లక్షలు లంచం ఇస్తానని నా దగ్గరికే వచ్చావు. అర్థమవుతుందా నీకు? ఇక నీకు రిజిస్ట్రేషన్ చేయడం కుదరదు. నా పెన్నులోని ఇంకు కూడా సంతకం చేయనంటుంది. అర్థమవుతుందా నీకు? నేను చెప్పినట్లు మర్యాదగా వెళ్ళిపో. అన్నవన్న మర్యాదగా చెప్తున్నాను, వెళ్ళిపో. లేదంటే లేదంటే పోలీసులకు పట్టించి నిన్ను జైల్లో జైల్లో వేయించాల్సి వస్తుంది. అర్థమవుతుందా? జైలు కూడు తినకముందే, నాకు బీపీ రేజ్ అయి పోకముందే ఇక్కడి నుంచి మర్యాదగా వెళ్ళిపో. వెళ్ళిపోయి వెళ్ళిపోయి నీ పిచ్చి పిచ్చి పనులు ఆపేసి నీ పిచ్చి పిచ్చి పనులు ఆపేసి జన జీవితంలో కలిసి కలిసిపోయి ప్రజల మధ్యలో ఉండి జీవించు. అర్థమవుతుందా నీకు?